నా పేరు శివకోటి.
శివకోటి, ఏం చేస్తుంటారు?
వ్యవసాయం
వ్యవసాయం. ఎలా ఉందన్న మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి సుమారుగా ఒక ఏడు నెలల కాలం అయితే అయింది కదా, ఎలా కొనసాగుతుంది పరిపాలన తీరు?
బ్రహ్మాండంగా ఉంది, ప్రశాంతంగా.
ఏ విధంగా అంటారు? ఏ విధంగా అంటారు?
ఎవరి పనులు వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారు, వ్యవస్థ కరెక్ట్గా నడుస్తుంది.
సంక్షేమాల విషయం ఏంటంటారు?
సంక్షేమాలు ఒక నెల అటు ఇటు వస్తాయి. ఏమైంది ఏమైందన్నా? ఒక నెల అటు ఇటు వస్తాయి.
ఒక నెల అటు ఇటు వస్తాయంటారు. అంటే
ఇస్తాడు, గ్యారంటీగా ఇస్తాడు, అన్నమాట ప్రకారం ఇస్తాడు. ఒక నెల అటు ఇటు ఓపిక పట్టాలా. ఇప్పుడు అంత ఆయన మీద ఇవ్వలేదని ఎవరు ఇదిగా మాట్లాడేది ఎవరు లేరు.
ద్వేషం లేదు.
ఇస్తాడని గ్యారంటీ ఉంది, ఇస్తాడు.
అంటే వైసీపీ నేతలంతా ప్రచారాలు ఎక్కువైపోయాయి. ఇప్పటికే ఏడెనిమిది నెలల కాలం అయితే అయింది. ఫీజు రియంబర్స్మెంట్ ఎప్పుడు చేస్తారు, అమ్మఒడి ఎప్పుడు వేస్తారు, రైతులకు ఇరవై వేలు ఎప్పుడు వేస్తారని ప్రశ్నించడం ఎక్కువైపోయింది. దాని గురించి ఏంటంటారు?
దాని వాళ్ళకి ఇంక రెండో పని లేదు, ఇంకేముంది?
వాళ్ళు డబ్బింగ్ కొట్టుకోవటమే, వాళ్ళు ఏముండదు ఆ డబ్బింగ్ తప్పక.
ఇంకా తప్పితే ఏం లేదుగా. సూపర్ సిక్స్ అడగడం గురించి తప్పితే వాళ్ళకి ఇంకేమైనా చేయ చెప్పగలుగుతారా? ఆయన ఈ పని చేయలేదు, ఈ పని రాష్ట్రం ఈ విధంగా చేస్తున్నాడు అని ఏమైనా చెప్పలేరు కదా. ఆయన చేసే పని ఆయన కరెక్ట్గానే చేస్తుండు. వీళ్ళకి ఇంక ఇది తప్పితే రెండో సాగు దొరకలేదు. అందుకే బాబు గారు కూడా రేపు జూన్లో జూలైలో అమ్మ ఒడి అమ్మ తల్లికి వందనం వేస్తానంటుండు. కేంద్రం ఈ నెలలోనే వదులుతారేమో మరి, ఈ నెలలో కేంద్రం డబ్బులు రైతు భరోసా కింద వదులుతారండి.
మే నెలలో రైతు భరోసా
వాళ్ళు వదిలినప్పుడు వీళ్ళు కూడా వదులుతారని వ్యవసాయ శాఖ మంత్రి చెప్పారుగా అచ్చెన్నాయుడు గారు.
అంటే మనం గతంలో చూసాం, గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనా తీరుకి ఇప్పుడున్న నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా తీరుకి వ్యత్యాసం ఏంటంటారు?
వ్యత్యాసం ఏముంది? అప్పుడు వాళ్ళు అది అన్నీ ఇప్పుడు ఎందుకు అన్నా, ఇప్పుడు ప్రశాంతంగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, బ్రహ్మాండంగా ఉంది ఇంకంతే.
చెప్ప పర్లేదు. అప్పట్లో ఎలా ఉండేది ఐదేళ్ళు మీరు ఎలాంటి పరిపాలన చూశారు మీరు?
అప్పట్లో ఎవరు ఏముంది, ఇతరు మాట్లాడితే పోలీసులు కేసులు
ఏముంది అది మాట్లాడితే పోలీసులు కేసులు పెట్టి తిరిగి కొట్టిండు, కేసులు పెట్టేయటం, మాట్లాడనీయకుండా చేయటం.
ఇవన్నీ. అది
పంచాయతీ బోర్డుకి డబ్బులు ఒక్క రూపాయి లేదా?
ఓకే.
ఐదేళ్ళు వాళ్ళు ఉన్న ఒక్క రూపాయి లేదా?
ఇవాళ బ్రహ్మాండంగా కరెంట్ వస్తుంది, బ్రహ్మాండంగా సైడ్ కాలువలు తెస్తున్నారు, ఏంది బ్రహ్మాండంగా ప్రెసిడెంట్లు పనులు చేస్తున్నారు.
మూడేళ్ళు కరోనా, మూడేళ్ళు.
ఇప్పుడు
ఊర్లో ఏం పనులు జరిగాయన్నా మీకు ఏ నెలల్లో? అసలు ఏమన్నా పనులు ప్రారంభించారా ఊర్లో? ఏం జరిగాయి?
అక్కడ ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ మొత్తం అయిపోయినాయి ఊళ్ళో, సీసీ రోడ్లు మొత్తం అయిపోయినాయి.
ఏం చేశారు? ఓకే. ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా.
పంతొమ్మిదిలోనే పద్నాలుగు పంతొమ్మిదిలోనే అయిపోయినాయి.
ఓకే. ఇంకా ఏమన్నా చిన్న చిన్న పనులు ఏమన్నా చేయడం ఎక్కడ?
అక్కడ చేస్తున్నారు. మాది మేజర్ పంచాయతీ సినిమా హాల్ సెంటరు, అక్కడ రోడ్లు పోతున్నా ఉన్నారు ప్రజెంట్కి ఇప్పుడు.
మీ సర్పంచే చేయించేదంతా?
ఈ ఈ పంచాయతీ
ఇప్పుడు ప్రజెంట్ సర్పంచే.
ప్రజెంట్ సర్పంచే పనులంతా.
సన్నగల్ల నాయకులు కారం.
అంటే ఏంటంటారు మరి ఇంకా ఫైనల్గా ఈ ఏడు నెలల కాలం వ్యవధిలో మీరు గతానికి ఇప్పటికి అబ్జర్వ్ చేసింది ఏంటి, ఏది మంచిగా ఉందంటారు?
ఏది మంచిగా ఉందంటే కాదన్నా, అసలు ఏమీ లేదని ప్రశాంతంగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నా. ఒకడు వచ్చి ఇది చేస్తాడని భయం లేదు, ఏంది కేసులు ఉంటాయని భయం లేదు, ప్రశాంతంగా ఎవరి పనులు వాడు చేసుకుంటున్నారు. రైతు బాగా వచ్చేసరికి పంటలు అయితే పండుతున్నాయి కానీ కొద్దిగా రేటే కొద్దిగా మైనస్ ప్రస్తుతానికి.
గతంలో
ఈ సంవత్సరం బాగా ప్రత్తి బాగానే పండింది, రేటు ఉంది కానీ మిరగాయలు పండినాయి కానీ రేటు లేదు. కందులు పంట అంతంత మాత్రమే. అది
ఇప్పటికైతే కొంచెం రైతులకి ఆ పంట విషయంలోనే కొంచెం పరిపాలన విషయంలో.
పంట విషయంలోనే కానీ బాబు గారి పరిపాలన విషయంలో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే, thank you అన్న.